దానిమ్మ పండు వల్ల మన ఆరోగ్యానికి ఎంతో మేలు కలుగుతుంది. వైద్య నిపుణులు కూడా వీటిని ఆహారంలో భాగంగా చేసుకొని తినాలని సూచిస్తూ ఉంటారు. దానిమ్మ పండ్లను తినడం వల్ల మన ఆరోగ్యానికి ఎంతో మేలు కలుగుతుంది. అనారోగ్య సమస్యలు మన దరి చేరకుండా ఉంటాయి. దానిమ్మ పండ్ల వల్ల మనకు కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. ఈ దానిమ్మ కాయలలో యాంటీ ఆక్సిడెంట్లు చాలా పుష్కలంగా ఉంటాయి. ఇవి కణాల ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గించడంలో, ఇంకా ఫ్రీ రాడికల్స్ నుండి శరీరాన్ని కాపాడడంలో బాగా సహాయపడతాయి. ఈ దానిమ్మ పండ్లలో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు కూడా ఉంటాయి. ఈ లక్షణాల వల్ల వీటిని తీసుకోవడం వల్ల మనం క్యాన్సర్, గుండె జబ్బులు వంటి అనారోగ్య సమస్యల బారిన పడకుండా ఉంటాము. ఇంకా అలాగే దానిమ్మ పండ్లను తీసుకోవడం వల్ల రక్తనాళాల ఆరోగ్యం బాగా మెరుగుపడుతుంది. అధిక రక్తపోటు సమస్య కూడా ఈజీగా అదుపులో ఉంటుంది. అలాగే గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది. గుండె సంబంధిత సమస్యలు వచ్చే అవకాశాలు కూడా తక్కువగా ఉంటాయి. ఇంకా అలాగే వీటిని తీసుకోవడం వల్ల శరీరంలో చెడు కొలెస్ట్రాల్ స్థాయిలు తగ్గి మంచి కొలెస్ట్రాల్ స్థాయిలు పెరుగుతాయి. అదేవిధంగా దానిమ్మ పండ్లను తినడం వల్ల వీటిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు కణాలు దెబ్బతినకుండా ఉంటాయి. అలాగే క్యాన్సర్ కణాలు పెరగకుండా నిరోధించడంలో దానిమ్మ పండ్లు సహాయపడతాయి. క్యాన్సర్ లాంటి ప్రమాదకర జబ్బుకు వ్యతిరేకంగా పనిచేసే గుణం కూడా దానిమ్మ పండ్లకు ఉంది. దానిమ్మ పండ్లను తీసుకోవడం వల్ల జ్ఞాపక శక్తి కూడా మెరుగుపడుతుంది. మెదడు ఆరోగ్యం బాగా మెరుగుపడుతుంది. ఇంకా అలాగే శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచడంలో కూడా దానిమ్మ పండ్లు మనకు సహాయపడతాయి. అలాగే వీటిని తీసుకోవడం వల్ల వీటిలో ఉండే ఫైబర్ జీర్ణశక్తిని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. మలబద్ధకం సమస్యతో బాధపడేవారు వీటిని తీసుకోవడం వల్ల ఖచ్చితంగా మంచి ఫలితం ఉంటుంది.